ప్రణయ్ హత్య కేసులో నిందితులకు శిక్ష పడేలా చేయడంలో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు అద్భుతంగా పనిచేశారని జిల్లా పవార్ అన్నారు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లుగా పనిచేసిన పోలీసు అధికారులకు సిబ్బందికి ఎస్పీ అభినందనలు తెలిపారు ప్రణయ్ హత్య కేసులో ఏటూగా ఉన్న సుభాష్ శర్మకు మరణశిక్ష మిగతా ఆరుగురికి జీవిత ఖైదు మరియు జరిమానా విధిస్తూ కోర్టు తీర్పు వెల్లడించిన అనంతరం జిల్లా ఎస్పీ శరత్ పవార్ సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి హత్య కేసు పూర్వాపరాలను వివరించారు తన కూతురు కులాంతర వివాహం చేసుకున్న ప్రణయ్ను మారుతీరావు సుపారీ ఇచ్చి రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున హత్య చేయించాడని మిర్యాలగూడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయ్యిందని ఈ కేసులో ఏ వన్ గా మారుతీరావు ఏ టూగా సుభాష్ శర్మ ఏ త్రీగా మహ్మద్ అలీ ఏ ఫోర్గా గా అబ్దుల్ బారి ఏ ఫైవ్గా గా మహ్మద్ అబ్దుల్ కరీం ఏ సిక్స్గా గా తిరునగరి శ్రవణ్ ఏ సెవెన్ గా సముద్రాల శివ ఏ గా ఎంఎ నిజాం ఉన్నారని కేసు విచారణ జరుగుతున్న సమయంలోనే ఏ వన్ గా ఉన్న మారుతీరావు చనిపోగా ఏ గా ఉన్న సుభాష్ శర్మకు కోర్టు ఉరిశిక్ష విధించగా మిగిలిన నిందితులకు జీవిత ఖైదు విధించినట్లు తెలిపారు కేసులో సరైన ఆధారాలు సేకరించి కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసి నిందితులకు శిక్ష పడే విధంగా చేసిన అప్పటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ మిర్యాలగూడ డీఎస్పీ శ్రీనివాస్ మిర్యాలగూడ వన్ టౌన్ సిఐ సుధీర్ కుమార్ ప్రస్తుత డీఎస్పీ రాజశేఖర రాజు సిఐ నాగదుర్గా ప్రసాద్ ఎస్

వన్ ఇయర్లో సూసైడ్ చేసుకున్నాడు ఏ టూ ఈజ్ సుభాష్ శర్మ అతను హయర్డ్ గన్ ఏ త్రీ ఈజ్ అస్గర్ అలీ ఏ ఫోర్ ఇస్ మొహమ్మద్ బారి ఏ ఫైవ్ అబ్దుల్ కరీం ఏ సిక్స్ షవణ్ శ్రవణ్ ఈజ్ ది బాబాయ్ అవుతారు ఏ సెవెన్ ఇస్ డ్రైవర్ అండ్ ఏ ఎయిట్ ఈస్ నజీ సో మీ అందరికీ తెలుసు ఇది మనీ ఇచ్చి హైర్ చేసి చంపడం జరిగింది దీనికి సంబంధించి నల్గొండ పోలీస్ తరఫు నుంచి ఎంబటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత కూడా అన్ని సాక్ష్యాలు కూడా యాజ్ పర్ ప్రొసీజర్ పక్కడబందీగా సేకరించడం జరిగింది దీనికి సంబంధించి టెక్నికల్ డీటెయిల్స్తో పాటు విట్నెస్ స్టేట్మెంట్స్ కూడా ప్రాపర్గా చేయడం జరిగింది మనం అప్పుడున్న ఐఓ పి శ్రీనివాస్ సిఐ నాగరాజ్ దీనికి మన పిపి రాములు గారి సపోర్ట్ కూడా తీసుకోవడం జరిగింది సిడిఓ వీరస్వామి ఏఎస్ఐ మధుసూదన్ ఇప్పుడు కరెంట్ ఉన్న డిఎస్పి గారు కొంతమంది చాలా అంత మొత్తం టీం కలిసి ఈ కేసుని మంచిగా ఇన్వెస్టిగేషన్ చేసి పేపర్ వర్క్ బిల్డప్ చేసిన తర్వాత కోర్టులో ట్రయల్ నడిచింది దీంట్లో మొత్తం హండ్రెడ్ అండ్ టూ విట్నెసెస్ని విట్నెస్ స్టేట్మెంట్స్ని తీసుకోవడం జరిగింది దీంట్లో టెక్నికల్ విధంగా కూడా సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ఆడియో ఆడియో ఫుటేజ్ బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మనము ప్రాపర్గా సేకరించిన తర్వాత ఇవాళ జడ్జ్మెంట్ వచ్చింది ఈ జడ్జ్మెంట్లో కూడా ఏ టు సుభాష్ శర్మ అయితే ద పర్సన్ హూ హాజ్ డైరెక్ట్లీ కిల్డ్ ప్రైట్ అతనికి డెత్ బై హ్యాంగింగ్ ఇవ్వడం జరిగింది మిగతా వాళ్ళందరికీ కూడా ఏ త్రీ ఏ ఫోర్ ఏ ఫైవ్ ఏ సిక్స్ అండ్ ఏ ఏ సెవెన్ అండ్ ఏ ఎయిట్ వీళ్ళకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇవ్వడం జరిగింది నల్గొండ జిల్లాకు సంబంధించి పోయిన సంవత్సరం పదకొండు లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఈ సంవత్సరం మళ్ళీ దిస్ ఇస్ ది సెకండ్ లైఫ్ ఇంప్రిజన్మెంట్ అయితే ఈ జడ్జ్మెంట్ ద్వారా మనకి చాలా స్పష్టంగా కూడా అర్థమవుతున్నది ఎటువంటి అఫెన్స్ ఇట్లాంటి గ్రేవ్ అఫెన్స్ చేసిన తర్వాత మేము తప్పించుకొని పారిపోతాము మేము ఏదో రకంగా కోర్టుని మిస్గైడ్ చేసి లేకపోతే మేము బయటపడతాం అనే అప్పులో చాలామంది ఉంటారు అట్లాంటిది ఏమి ఉండదండి పోలీసు వాళ్ళు తప్పకుండా అన్ని ఇట్లాంటి సెన్సేషన్ కేసులో లేకపోతే అన్ని కేసులో కూడా పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు ఎట్టి పరిస్థితిలో కన్విక్షన్ వస్తుంది ఇందులో కన్ ట్రయల్ నడిచే సమయంలో కూడా ఏ టూ బెయిల్ రాని కోసం కూడా ఫేక్ షూరిటీస్ పెట్టడం జరిగింది ఇది కూడా గ్రహించి ఏమంటే దాని మీద కూడా ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వేలు అవన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది సో దీనికి మొత్తానికి ది ఎంటైర్ టీం పాత రంగనాథ్ సార్ ఎస్పీ సార్ ఉన్నప్పుడు కూడా ఇన్వెస్టిగేషన్ చాలా పకడ్బందీగా చేపడం జరిగింది ది ఎంటైర్ క్రెడిట్ గోస్ టు ఆల్ ది ఆఫీసర్స్ హూ హ్యావ్ డన్ ది ఇన్వెస్టిగేషన్ అండ్ ఆల్సో ది ఆఫీసర్స్ హూ హ్యావ్ ఫాలోడ్ అప్ విత్ ది ప్రాసిక్యూషన్ ఎస్పెషలీ ఆర్ కరెంట్ డిఎస్పీ మిరియాల్గూడ గారు కూడా చాలా వరకు ప్రాసిక్యూషన్లో ఫాలో అప్ చేయడం జరిగింది సో ఇట్స్ అ వెరీ గుడ్ అచీవ్మెంట్ ఫ్రమ్ నల్గొండ పోలీస్ అండ్ ఆల్సో ఇట్ వెరీ గుడ్ మెసేజ్ కెన్ బి సెండ్ ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఎటువంటి ఇట్లాంటి పెద్ద ఇష్యూస్ చేసి చట్టాన్ని ఉల్లంఘించిన తర్వాత మేము బయటపడతామనే అపువలో ఉంటే మాత్రం కంపల్సరీగా మీరు తప్పు పడతారండి కంపల్సరీ కన్విక్షన్ వస్తుంది మేము కంపల్సరీ కన్విక్షన్ కూడా తీసుకొని వస్తాం